Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం మార్చి నెల ఐదవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను షిర్డీ నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ్ దత్తపాదుక నామము స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను మిత్రులారా. పూజారులు రాత్రి హారతికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. బాబాకి ఉన్న అలంకారాలన్నీ తొలగిస్తూ ఉన్నారు. మిత్రులారా, ఇక్కడ పెట్టి ఉన్న సమాధి మందిరం పెట్టి ఉన్న ఈరోజు ఈ చిత్రపటం గురించి చూడండి. ఈయన శివాజీ మహారాజ్ గురువు గారైనటువంటి సమర్థ రామదాస స్వామి వారు. వారి పండుగ ఈ రోజున, అందువల్ల సమాధి మీద వారి యొక్క చిత్రపటం పెట్టారు. మిత్రులారా, ఈయన శివాజీ గురువు గారైనటువంటి సమర్థ రామదాస స్వామి వారు. వీరి సమాధి సజ్జనగఢ్లో ఉంది. మిత్రులారా, శివాజీ మహారాజు ఆయనకి నమస్కరిస్తున్న దృశ్యం ఇక్కడ చూడవచ్చు. ఈయనకి తల్లిదండ్రులు పెట్టిన పేరు నారాయణుడు. ఈ తల్లిదండ్రులు సంతానం లేకపోతే పన్నెండు సంవత్సరాల పాటు సూర్యోపాసన చేశారు. ఆ సూర్యోపాసన ఫలితంగా ఈయన జన్మించాడు. ఈయన పుట్టినరోజు పదిహేను వందల ముప్పై సంవత్సరం శ్రీరామనవమి నాడు సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకు జన్మించాడు. ఈయన గొప్ప రామభక్తుడైనాడు. ఈయన ఒకరోజు హనుమంతుల వారి గుడికెళ్ళి కూర్చున్నాడు. హనుమంతుల వారు దర్శనమిచ్చి ఈయన తల మీద చేయి పెట్టి ఆశీర్వదించారు. అప్పటి నుంచి ఆయన రామభక్తుడయ్యాడు. మహారాష్ట్ర అంతా ఎన్నో హనుమత్ దేవాలయాలు కట్టించాడు. ఈయన తన పెళ్లి రోజునే పెళ్లి చేసుకోకుండా పీటల మీద ఇంకా పెళ్లి జరుగుతుందనగా కొద్దిసేపట్లో ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి నాసిక్ దగ్గర పంచవటిలో ఉన్నాడు. పన్నెండు సంవత్సరాలు అక్కడ తపస్సు చేశాడు. ఈయన పదమూడు అక్షరాల రామమంత్రం శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేది పదమూడు అక్షరాల రామ మంత్రం. ఆ మంత్రాన్ని పదమూడు కోట్లు చేయాలని సంకల్పించి పదమూడు కోట్లు పూర్తి చేశాడు. రామ అనుగ్రహం పొందాడు. సమర్థాన్ని బిరుదు పొందాడు.
ఆ పన్నెండేళ్ళు దీక్ష పూర్తయ్యాక తల్లిని చూద్దామని ఇంటికి వెళ్ళాడు. పన్నెండేళ్ళు కొడుకు కోసం ఎదురుచూస్తున్న తల్లికి అప్పటికి అంధత్వం వచ్చింది. అన్ని రోజులకి వచ్చినటువంటి కుమారుణ్ణి చూసుకోలేకపోయానే అని ఆమె బాధపడుతుంటే ఆమె కళ్ళని తన చేత్తో తాకాడు. వెంటనే చూపొచ్చింది. తల్లి పిల్లవాడిని చూసి చాలా ఆనందపడింది. ఈయన ఎప్పుడు జై జై రఘువీర సమర్థ, జై జై రఘువీర సమర్థ అంటూ ఉండేవాడు. శివాజీ మహారాజుకి అనేక ఆదేశాలు ఇచ్చి హిందూ మహా సామ్రాజ్యాన్ని స్థాపించాడు. మహారాష్ట్రలో హిందూ రాజులంతా బలహీనులై ముస్లిం ప్రాపకం బాగా పెరిగిపోతున్నప్పుడు రామదాసు వారు శివాజీని అనుగ్రహించి ఆయనకి శక్తియుక్తులు ప్రసాదించి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించి హిందూ మతాన్ని కాపాడాడు. అటువంటి మహానుభావుడి యొక్క పండుగ రోజు ఈరోజు. అందుకనే బాబా సమాధి మీద ఈయన చిత్రపటం ఉంచారు. వీరిది సజ్జనగఢ్ సమాధి, అక్కడే వీరి పీఠం సజ్జనగఢ రామదాసు స్వామి పీఠం. వీళ్ళకి గురు పరంపర ఉన్నది. వీళ్ళ గురు పరంపరలో పదకొండు వాడైనటువంటి నారాయణ మహారాజు, ఆయన మాస్టర్ గారి తపోవనమైనటువంటి సాయి మాస్టర్ తపోవనం అక్కడికి వచ్చారు. తర్వాత ఆ ప్రాంతంలో ఒక యజ్ఞం కూడా చేశారు. అప్పుడు నేను కూడా మాస్టర్ గారి ఇంటికి వచ్చినప్పుడు, తపోవనం వచ్చినప్పుడు నేను కూడా దర్శించుకున్నాను ఆ పదకొండో గురువు రామదాసు స్వామి వారిని. ఈయనకి కూడా మనము నమస్కారం చేస్తూ మనల్ని అనుగ్రహించమని ప్రార్థిద్దాం. జై జై రఘువీర సమర్థ. మిత్రులారా, పూజారులకి రాత్రి హారతికి అంతా ఏర్పాట్లు చేశారు. అలంకారం మార్చారు, బాబా దుస్తులు మార్చారు. ఈరోజు కెంపు రంగు దుస్తులు వేశారు. మెడలో రోజు వేసేటటువంటి రుద్రాక్షమాల వేశారు. మిత్రులారా, ఇంకా మంచినీళ్ళ చెంబు పెట్టలేదు. సమర్థ రామదాస స్వామి ఫోటో అలాగే ఉంచారు. మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరసు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్.
సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. అదిగో మిత్రులారా, మంచినీళ్ళ చెంబు వచ్చేసింది. దాన్ని చక్కటి దగ్గరగా బాబా దగ్గరగా పెడతారు. ఇంకా కొద్దిసేపట్లో రాత్రి హారతి ప్రారంభం కాబోతూ ఉంది. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై.